అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కర్రీని చూడంగానే అందరికైతే అర్థమైపోవాల్సిందే. మనమైతే ఈరోజు మటన్ కర్రీ అయితే ఇంట్లోనే వండుకున్నాము. మనకైతే మటన్ పేరు చెప్పంగానే మనకైతే నోరూరుతది. అలాంటిది కర్రీని చూస్తే ఖచ్చితంగా నోరైతే ఖచ్చితంగా ఊరుతదనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదండీ, కర్రీలో అయితే బోన్స్ అయితే కంపల్సరీగా అయితే ఎవ్వరు మిస్ కాకుండా అయితే తినేస్తా ఉంటారు. మేము కూడా అంతేనండి. మటన్ బోన్స్ అంటే మాకైతే చాలా ఇష్టం. ఈ రోజైతే మటన్ బోన్స్ అలానే వైట్ రైస్, పలావ్ అన్ని ఐటమ్స్ అయితే ఇంట్లోనే వండుకొని అయితే ఈ రోజైతే చాలా ఇష్టంగా తింటున్నాము. మేము ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్న కోరికే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇట్లా కూర్చొని సరదాగా ఒక మేకని తెచ్చుకొని ఇట్లా కట్ చేసుకొని తినాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటా ఉండాము. ఆ కోరిక అయితే ఈ రోజైతే నెరవేరింది. మేమైతే చాలా ఇష్టంగా అయితే ఈ రోజైతే సరదాగా సాగిందనమాట మాకు ఈ టుడే.